హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకు ఖాతాదారులకు ముఖ్య ప్రకటనఏప్రిల్ 10 వరకే ఛాన్స్. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంక్ కస్టమర్లు ఏప్రిల్ 10, 2025 నాటికి కేవైసీ అప్డేట్ పొందకపోతే వారు తమ ఖాతా నుండి ఎటువంటి లావాదేవీలు చేయలేరు. బ్యాంకు ఖాతాపై తాత్కాలిక నిషేధం విధిస్తారు. దీని కారణంగా మీరు డబ్బు జమ చేయలేరు లేదా ఉపసంహరించుకోలేరు. మీకు పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఖాతా ఉంటే ఈ వార్త మీకు చాలా ముఖ్యం. 10 ఏప్రిల్ 2025 నాటికి నో your కస్టమర్ని అప్డేట్ చేయాలని బ్యాంక్ తన కస్టమర్లకు విజ్ఞప్తి చేసింది. ఈ ప్రక్రియ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచనల మేరకు జరుగుతుంది. 31 మార్చి 2025 నాటికి కేవైసీని అప్డేట్ చేయని ఖాతాదారులకు ఇది తప్పనిసరి. కేవైసీని ఫోన్ ద్వారా ఎలా అప్డేట్ చేసుకోవాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. మీరు మీ కేవైసీని అప్డేట్ చేయాలనుకుంటే మీరు కింద పద్ధతులను అనుసరించాల్సి ఉంటుంది. బ్యాంక్ శాఖను సందర్శించడం ద్వారా మీ గుర్తింపు కార్డు, చిరునామా రుజువు, ఇటీవలి ఫోటో, పాన్ కార్డ్, ఫామ్ 60, ఆదాయ రుజువు, మొబైల్ నంబర్ తీసుకొని మీ సమీప పిఎన్బి శాఖకు వెళ్ళి మీ కేవైసీని అప్డేట్ చేసుకోవాలి. పిఎన్బి వన్ యాప్ ద్వారా మీరు ఇంటి నుండే ఆన్లైన్లో కేవైసీని అప్డేట్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా పిఎన్బి ఆన్లైన్ బ్యాంకింగ్లోకి లాగిన్ అయ్యి కేవైసీ అప్డేట్ ఎంపికను ఎంచుకోవాలి. రిజిస్టర్డ్ ఈమెయిల్ లేదా పోస్ట్ ద్వారా మీరు మీ హోమ్ బ్రాంచ్కు కేవైసీ పత్రాలను పంపించవచ్చు. ఇక కేవైసీ అప్డేట్ చేయకపోతే ఏం జరుగుతుందో మనం ఇక్కడ తెలుసుకుందాం. కస్టమర్లు ఏప్రిల్ 10, 2025 నాటికి కేవైసీ అప్డేట్ పొందకపోతే వారు తమ ఖాతా నుండి ఎటువంటి లావాదేవీలు చేయలేరు. బ్యాంకు ఖాతాపై తాత్కాలిక నిషేధం విధిస్తారు. దీని కారణంగా మీరు డబ్బు జమ చేయలేరు లేదా ఉపసంహరించుకోలేరు. Thank you for watching this video.